క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాట ఏమిటనగా, కీర్తనలు 22వ అధ్యాయము 26వ వచనం చూసినట్లయితే, దీనులు భోజనము చేసి తృప్తి పొందుదురు, దీనులు భోజనం చేసి తృప్తి పొందుదురని ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. చాలా మందికి మూడు పూట్ల తింటున్నప్పుడు కూడా ఈ ఇంకా తినాలి, ఇంకా తినాలి అని చెప్పి లోకాశలో లేని వాటిని చూసి ఆశపడుతూ ఉంటారు. తిన్నది వాళ్ళు కొంతమందికి అరగదనమాట. ఈ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, లేని వాటిని చూసి నువ్వు ఆలోచన పడదానికన్నా కూడా, ఉన్నదాన్ని బట్టి నువ్వు గర్వించడానికన్నా కూడా, ఉన్నటువంటి స్థితిని బట్టి దేవుని స్తుతించడం ఎంతో మహిమకరంగా ఉంటుంది. ఎంతో మంది లోకంలో ధనవంతులు అనబడుతున్న వారు, లేకపోతే పెద్ద పెద్ద అంబానీలు కానీ, లేకపోతే కోటీశ్వరులను అనబడుతుంటున్న వారు ఎందరో ఉండొచ్చు. అయినప్పటికీ వారికి తినడానికి ఆహారం ఉన్నప్పటికీ, కార్లు ఉన్నప్పటికీ, ఇల్లులు ఉన్నప్పటికీ కూడా దేవుణ్ణి వాళ్ళు స్తుతించరు, లోకానుసారంగా ఉంటారు. కొంతమంది చూసినట్లయితే దీనులు అంటే ఆత్మీయ జీవితంలో దీనులు, దీనులైన వారు చూసినట్లయితే ఉన్న యొక్క దేవుడు నాకు ఈ యొక్క మూడు పూట్ల తినడానికి ఆహారం ఎంతో మందికి లేనప్పుడు కూడా దేవుడు నాకు ఇచ్చినాడు, అందుని బట్టి దేవునికి మహిమ కలగ, దేవునికే స్తోత్రం అని చెప్పి భోంచేస్తారు. కొంతమంది ఉన్నదాన్ని బట్టి, స్థితిని బట్టి కూడా దేవుని స్తుతిస్తారు. కొంతమంది లేని వాడిని, దేవా నాకు అది ఉంటే బాగుంటుంది, నాకు కారు ఉంటే బాగుంటుంది, లేకపోతే ఈ యొక్క స్థలం ఉంటే బాగుంటుంది అని చాలా మంది లోకానుసారంగా ఉంటారు. అటువంటి వారు కాదు, కానీ దీనులు ఆయనను స్తుతిస్తారనమాట. దీనులు ఆయన మహిమపరుస్తారనమాట. దీనులు ఆత్మీయ జీవితంలో మనము ఏమున్నా ఏమి లేకున్నా దేవునికే స్తోత్రం అని చెప్పాలన్నమాట. యోబు అనే యొక్క భక్తుని కూడా చూసినట్లయితే, తన యొక్క భార్య వచ్చి, ఈలాగ నిన్ను దేవుడు దేవుడు అంటున్నావే, ఈలాగ నీకు స్థితి వచ్చినప్పుడు కూడా, ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఇంకను నువ్వు దేవుడు దేవుడు అని పొగుడుతూ ఉంటున్నావా అని చెప్పి ఉన్నప్పుడు, ఒరే మూర్ఖురాలా అని చెప్పి, ఉన్నప్పుడు దేవుణ్ణి స్తుతించాము, లేనప్పుడు ఏమి దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడేమో అని ఆ యొక్క భార్యను కూడా ఖండించి ఉన్నాడు. అదే విధంగా నీ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఉన్నదాన్ని బట్టి నువ్వేమి గర్వించొద్దు, లేని దాన్ని చూసి నువ్వు ఆలోచన పడొద్దు, కానీ ఉన్నటువంటి యొక్క స్థితిని బట్టి దేవుని స్తుతించి దేవునికి మహిమకరంగా, దేవునికి ఇష్టలుగా జీవించాలని ఈ యొక్క ఉదయకాల సమయంలో వాక్యం ద్వారా మాట్లాడి మనల్ని బలపరిచినందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి పరలోకమున్న మా తండ్రి, మరొక రోజున మీరు మమ్మల్ని సజీవులుగా ఉంచినారు తండ్రి. వాక్యం ద్వారా సూటిగా మీరు మాతో మాట్లాడి, దేవా, ఎవరికైతే ఈ యొక్క మాటలు అవసరమో మాకైతే తెలియదు, కానీ మీరే సూటిగా మాట్లాడి ఉన్నారని మేము మనస్ఫూర్తిగా నమ్ముచు విశ్వసిస్తూ మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.